ఒక అడవిలో వివిధ రకాల జంతువులు ఉండేవి. వాటిలో గుంటనక్కలు చిన్న చిన్న జంతువులను వేటాడేవి. అలా చిన్న జీవుల సంఖ్య రోజురోజుకు తగ్గిపోయేది. ఈసారి గుంటనక్కల కన్ను కుందేళ్లపై పడింది. ఓ రోజు కుందేళ్లన్నీ కలిసి తమ నాయకుడి దగ్గరకు వెళ్ళాయి. నాయకా, ఈ గుంటనక్కలు రోజూ మన కుందేళ్లను వేటాడి తింటున్నాయి. ఇలా జరిగితే మన జాతి అంతరించిపోయే ప్రమాదం వేటాడి తింటున్నాయి. ఇలా జరిగితే మన జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకుని మన జాతిని కాపాడండి అని విన్నవించుకున్నాయి. అప్పుడు కుందేళ్ల నాయకుడు, మీరు ఏం కంగారు పడకండి. నేను ఒక ఉపాయం ఆలోచించాను. ఇకపై గుంటనక్కలు మనవైపు కూడా రావు అని ధైర్యం చెప్పాడు. తర్వాత తన మిత్రుడు గుడ్లగూబకు గుంటనక్కల బారినుంచి తమ జాతిని రక్షించే ఉపాయం చెప్పి సహాయం చేయమని కోరాడు. అది గుంటనక్కల గుంపు దగ్గర ఒక చెట్టుపై వాలి తన స్నేహితుడు చెప్పినట్టుగానే, మిత్రులారా, మీ ప్రాణాలు జాగ్రత్త అనే మిత్రులారా, మీ ప్రాణాలు జాగ్రత్త అని గుంటనక్కలను హెచ్చరించింది. గుడ్లగూబ మాటలకు గుంటనక్కల నాయకుడు పెద్దగా నవ్వి, ఇప్పుడు మా ప్రాణాలకు వచ్చిన ముప్పు ఏంటి అని ప్రశ్నించాడు. మిత్రమా, నేను అలా వస్తుంటే దారిలో ఇద్దరు వేటగాళ్లు మీ తోకల కోసం మాట్లాడుకుంటుంటే విన్నాను. వాటి తొక్కితే మనుషులకు అదృష్టం వస్తుందట కదా. అందుకే కుందేళ్లను మీకు ఎరలుగా వేసి మీ తోకలు కోసేస్తారట అని చెప్పి ఎగిరిపోయింది. దీంతో గుంటనక్కల నాయకుడికి భయం అని చెప్పి ఎగిరిపోయింది. దీంతో గుంటనక్కల నాయకుడికి భయం పట్టుకుంది. కుందేళ్ల జోలికి వెళ్ళొద్దని అన్ని గుంటనక్కలకు గట్టిగా చెప్పాడు. అప్పటినుంచి కుందేళ్లు స్వేచ్ఛగా జీవించసాగాయి.